హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షన్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఈ ఉద్యోగులందరికీ ప్రమోషన్ అయితే కనుక ఇస్తూ ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా నెలకు నాలుగు వేల ఐదు వందల రూపాయల జీతాన్ని పెంచుతూ ప్రభుత్వ నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఏపీలో ఆ ఉద్యోగులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ప్రమోషన్తో పాటుగా నెలకు నాలుగు వేల ఐదు వందల జీతం అయితే పెంచుతూ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తుంది. మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీగా మార్చేందుకు సిద్ధమవుతోంది. దీనికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా సిద్ధం చేసింది. మంగళవారం జరిగే కేబినెట్ సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకోనున్నారు. దీనివల్ల మినీ అంగన్వాడీ కార్యకర్తలకు జీతం పెరగనుంది. అలాగే అంగన్వాడీ కేంద్రాల పనితీరు కూడా మెరుగుపడనుంది. అయితే మెయిన్ అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేసే కార్యకర్తలందరూ కూడా ఖచ్చితంగా పదో తరగతి పాస్ అయి ఉండాలి. ఈ నిబంధనలు మినీ అంగన్వాడీలకు కూడా వర్తింపజేయనున్నారు. ఇప్పటికే మినీ అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తున్న వారిలో పది పాస్ అయిన వారందరినీ కూడా మెయిన్ అంగన్వాడీలుగా మారుస్తారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల ఆరు వందల మంది వరకు ఉన్నారని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. వీరందరికీ నాలుగు వేల రూపాయల జీతం అయితే పెంచుతున్నారు. ప్రస్తుతం మినీ అంగన్వాడీ కార్యకర్తలకు నెలకు ఏడు వేల రూపాయలు జీతం అయితే వస్తుంది. మెయిన్ అంగన్వాడీ కార్యకర్తగా మార మారితే పదకొండు వేల ఐదు వందల జీతం లభిస్తుంది. అంటే ఒక్కొక్కరికి నెలకు నాలుగు వేల ఐదు వందల రూపాయల జీతం పెరుగుతుంది. దీనివల్ల ప్రభుత్వంపై ఏటా ఇరవై ఐదు కోట్ల అదనపు భారం పడుతుంది. అదే రాష్ట్రంలో మొత్తం యాభై ఐదు వేల ఏడు వందల మంది అంగన్వాడీ కేంద్రాలు ఉంటే వాటిలో ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మినీ అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. మెయిన్ అంగన్వాడీ కేంద్రంలో కార్యకర్త ఆయా ఉంటారు. మినీ క్యారీ మినీ కేంద్రంలో మాత్రం కేవలం కార్యకర్త మాత్రం ఉంటారు. గర్భిణులు, బాలింతలు, పిల్లలకు సేవలు అందించడానికి ఈ కేంద్రాలు అయితే ఉపయోగపడుతున్నాయి. ప్రస్తుతం మినీ అంగన్వాడీ ఖాళీలో రెండు వందల వరకు కూడా ఖాళీలు అయితే ఉన్నాయి. నాలుగు వేల ఆరు వందలు మినీ కేంద్రాల్లో పనిచేస్తున్న వారు పదో తరగతి పాస్ అయ్యారు. మిగిలిన చోట్ల పనిచేస్తున్న వారందరికీ కూడా పదో తరగతి పాస్ అయ్యేందుకు ఒక సంవత్సరం లేదా రెండు సంవత్సరాలు గడువిస్తారు. ఈలోపు అర్హత సాధించిన వారిని మెయిన్ అంగన్వాడీలుగా మారుస్తారు. మినీ అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపు మూడు వందల చోట్ల ఐదుగురు కంటే తక్కువ లబ్ధిదారులు ఉన్నారు. గిరిజన ప్రాంతాలు, ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ఉన్న వాటిని మాత్రం మార్చరు. మిగిలిన వాటిని అన్నింటినీ కూడా హేతుబద్ధీకరించాలని ప్రతిపాదించారు. అంటే తక్కువ మంది లబ్ధిదారులు ఉన్న కేంద్రాలను దగ్గరలోని ఇతర కేంద్రాలతో కలపవచ్చు. దీనిపై మంత్రివర్గం రేపు నిర్ణయం తీసుకోనుంది.